సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను ఈసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవం మా సంఘం ఇచ్చినటువంటి పిలుపు మహిళలపై జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా అదేవిధంగా ఈ మధ్య కాలంలో మా ఆడపిల్లలు కులాంతర వివాహాలు చేసుకుంటే పరువాత వర్షాలు జరుగుతున్నాయి వాటిని వ్యతిరేకించి జరపాలని చెప్పి కూడా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు నారాయణపేట జిల్లా కేంద్రంలో ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ ఇక్కడ మీటింగ్ నిర్వహించడం అనేది జరుగుతుంది ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా కూడా మహిళలు తమ హక్కుల కోసం నినాదించేటటువంటి దినంగా జరుపుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది దాదాపు నూట పద్నాలుగు సంవత్సరాల కిందట అమెరికాలో ఉంటూ మిషన్లో లో పనిచేస్తున్నటువంటి వేలాది మంది మహిళా కార్మికులు అక్కడ పని స్థలాల్లో మెరుగు మెరుగు మెరుగుపడేటటువంటి సమస్యల కోసం లేదా సమాన పనికి సమాన వేతనాల కోసం పరిస్థానాల్లో సరైన సరైనటువంటి వసతుల కోసం వాళ్ళంతా కూడా ఓటు హక్కు కోసం పెద్ద వేలాది మంది రోడ్లపై కొద్ది నినాదించినటువంటి రోజు అంత మార్చి ఎనిమిది తారీఖు దాన్ని ఆ రోజు చాలా మంది వేలాది మంది తమ సమస్యని పరిష్కరించడం కోసం కనీసం మూడు పూటల తిండి కోసం కూడా చాలీ చాలని వేతనాలకు వాళ్ళు పనిచేస్తున్నటువంటి పరిస్థితిలో వాళ్ళు పనిచేస్తున్నటువంటి సరైనటువంటి గాలి వెలుతురు లేనటువంటి పరిస్థితిలో వేలాది మంది కార్మికులు పనిచేసి పరిస్థితి ఉంది ఆ సమస్యని పరిష్కరించుకోవడం కోసం వేలాది మంది రోడ్లపైకి వచ్చి నినాదించడం జరిగింది అదే టైంలో జర్మనీ కమ్యూనిస్ట్ పార్టీ నాయకురాలు బారా జట్కి ఆమె రెండో అంతర్జాతీయ సదస్సు జరుగుతాయి దాంట్లో మార్చి ఎనిమిదిని అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకోవాలి మహిళల తమ హక్కు కోసం ఓరాట జరుపుకోవాలని చెప్పి ప్రవేశపెడితే అక్కడ హాజరైనటువంటి వివిధ దేశాల మహిళలంతా కూడా ఆమోదించడం జరిగింది అట్లా నూట పద్నాలుగు సంవత్సరాల నుంచి ప్రపంచ వ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం అనేది జరుగుతుంది నూట పద్నాలుగు సంవత్సరాల కింద మహిళలకు ఏవైతే సమస్యలు ఉన్నావో అవి ఈ రోజు కూడా అంతిమంగా పరిష్కారం కాలేదని చెప్పి కూడా ఈ రోజు మేము భావిస్తా ఉన్నాం ఈ రోజు దేశ వ్యాప్తంగా ప్రపంచ వ్యాప్తంగా చూసినా మహిళల పైన ఎక్కడ పడితే అక్కడ దాడులు అత్యాచారాలు హత్యలు ఈ రోజు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది మహిళలు ఇంటి నుంచి బయటకు వస్తే ఇంటికి తిరిగి సక్రమంగా వస్తారా ఒక రక్షణ లేనటువంటి పరిస్థితిలో ఈ రోజు మహిళలు ఈ దేశంలో కొనసాగుతూనే ఉన్నారని చెప్పి కూడా మేము భావిస్తూ ఉన్నాం ఈ రోజు కూడా మహిళలు సమాన పనికి కూడా కూడా వేతనతో చాలా డిఫరెంట్ గా ఉన్న మహిళల సమస్య పరిష్కారం పరిస్థితి ఈ దేశంలో కొనసాగుతూ ఉంది ఇది వెంటనే స్త్రీ పురుషులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి కూడా మేము భావిస్తూ ఉన్నాం ఈ రోజు ఓటు హక్కు అప్పుడు ఓటు హక్కు లేనటువంటి పరిస్థితుల్లో మహిళలు ఓటు హక్కు కోసం నినాదించి ఓటు హక్కులు సాధించుకుంటే ఈరోజు ఓటు వచ్చిన తర్వాత కూడా మహిళలు సంస్పూర్తిగా అంటే వాళ్ళు ఆలోచించే ఓటేసేటటువంటి పరిస్థితుల్లో లేదు ఇప్పటికీ కూడా మారుమూల గ్రామాలలో మారుమూల పాండాలలో పురుషాధిక భావజాలం కింద ఉన్నటువంటి మహిళలంతా కూడా వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళకే ఓట్లు వేచేటటువంటి పరిస్థితి కూడా ఈ రోజు కూడా కొనసాగుతూ ఉంది ఇది కూడా మారాలని చెప్పి కూడా మేము భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది ప్రధానంగా ఈ మధ్య కాలంలో కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి వాళ్ళని వరుస పెట్టి హత్య చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది ప్రధానంగా నల్గొందలు మూడేళ్ల కింద ఒక అబ్బాయిని మొన్న కూడా ఒక బంటి అనే ఒక అబ్బాయి కులాంతర వివాహం చేసుకున్నాడని చెప్పి కూడా ఆయనని ముక్కలుగా కొడిసి చంపడం అనేది జరుగుతుంది ఇది దేశంలో పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది దీన్ని ప్రభుత్వాలు అరికట్టాలి ఈ ప్రజాస్వామిక వాళ్ళు కూడా ఈ రోజు దీన్ని వ్యతిరేకిస్తున్నారు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఇట్లాంటి సమస్యలు సాల్వ్ అయ్యేంత అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవాల్సినటువంటి అవసరం ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సంఘాలకు ఎంతైనా ఉంది అని చెప్పి మహిళలు చివరిగా విముక్తి అయ్యేంత వరకు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవాల్సినటువంటి అవసరం అని చెప్పి గుర్తు చేస్తూ ఇట్లాంటి పోరాటాలు వరదిల్లాలని అందులో మా మహిళా సంఘం నెలవేళలా భాగస్వామ్యం అవుతామని చెప్పి తెలియజేస్తూ నేను ఇస్తా ఉన్నాను